విష్ణుమూర్తి దేవతలకి, దేవతల ద్వారా మనుషులకి ఏం చెప్పాడంటే, నా పద పాదపద్మాలని ఎవరైతే నమ్ముకున్నారో, నా పాదపద్మాలని ఎవరైతే వదలకుండా పట్టుకుని నన్ను ధ్యానిస్తున్నారో వాళ్ళింట్లో ముక్కోటి దేవతలు ఉంటారని చెప్పాడు. తన అర్ధాంగి అయిన మహాలక్ష్మి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అయిన పార్వతీ, లక్ష్మి, సరస్వతుడే కాకుండా బొడ్డు నుంచి పుట్టిన చతుర్ముఖ బ్రహ్మగారు, అలాగే అందరూ కూడా నవగ్రహాలు అందరూ మేము ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరః అన్నారు. అంటే నదులన్నీ కూడా, మహానదులన్నీ కూడా చివరికి సముద్రంలో ఎలా కలుస్తాయో అలాగా ఏ దేవతని, ఏ దేవుణ్ణి ప్రార్థించినా, నమస్కారం చేసినా అది కేశవుడికే చెందుతుంది. అందుచేత head of the department Vishnumurthy. అందుకనే దశావతారాలు ఎత్తాడు మహానుభావుడు. ముల్లోకాల్ని రక్షించింది విష్ణుమూర్తి. అయితే ఆయన పాదపద్మాలను నమ్ముకుంటే నువ్వు వేరే వాళ్ళని స్మరించినా స్మరించకపోయినా నిత్యం ఆయన్ని తలుచుకుంటుంటే భక్తి, శ్రద్ధ, విశ్వాసంతో అందరూ మీ ఇంట్లో కొలువై ఉంటారని చెప్తున్నాడు ఆయన. అందుచేత విష్ణుమూర్తి యొక్క పాదాల, వెంకటేశ్వర స్వామి పాదాలు నమ్ముకుని నిత్యం తలుచుకుంటూ ఉంటే అన్ని దేవతలు అనుగ్రహిస్తాయి మనల్ని.